నమస్తే అండి. పొలాల్లో ఈ ప్లాంట్ కాయలను ఎప్పుడైనా చూసారా? సైంటిఫిక్ నేమ్ కార్కోరస్ ఎస్టూన్స్ అని, సాధారణ పేర్లు ఈస్ట్ ఇండియన్ మల్లో జూట్ అని పిలుస్తారు. హిందీలో చోంచ్ మరియు హడేకా కేత్ అని, కన్నడంలో చంచు గిడ అని పిలుస్తారు. ఇవి నేల అడవి భూముల మరియు బీడు భూములు పొలాల్లో పంట సాగు వంటి కలుపు మొక్కగా పెరుగుతాయి. ఇవి నిటారుగా తక్కువ కొమ్మలతో సుమారు 40 సెంటీమీటర్లు పొడవు ఉంటాయి. ఆకులు అండాకారంలో, ఆకుల అంచులు రంపం లేదా కొడవలి అంచు రేఖలు కలిగి ఉంటాయి. పుష్పాలు పసుపు రంగులో ఒకటి లేదా మూడు గుత్తులుగా ఉంటాయి. తెలుగులో ప్రాంతం బట్టి నేలబీర, పేరంటాలాకు మరియు కజటి kalasa mokka అని కూడా పిలుస్తారు. ఇవి Malvaceae కుటుంబానికి చెందినవి. ఈ కాయలు మరియు ఆకులను కూరగాయలుగా ఉపయోగిస్తారు. ఇవి దాదాపు 40 నుండి 99 కుటుంబాలను కలిగి ఉన్నాయని నిపుణులు చెబుతారు. మన భారతదేశంలో వీటిని స్థానికంగా నల్టా సాగ్ అని పిలుస్తారు. ఒడిశాలోని పశ్చిమ భాగంలో ఇష్టమైన ఆహారంలో ఆకుకూరగా ఇది ఒకటి. ఈ ప్లాంట్ భాగాలను ఔషధముగా ఎలా ఉపయోగిస్తారంటే, వేర్లు, ఆకులు మరియు కాయలను వాటి విత్తనాల ద్వారా గొనేరియా మరియు టానిక్ చికిత్సలో ఉపయోగిస్తారు. అన్ని భాగాలలో vitamin C, B, sitosterol, cardenolides, glucoside AB మరియు సి కలిగి ఉన్నాయని వైద్యులు చెబుతారు. ఆకులను వైద్యపరంగా తలనొప్పి మరియు బెణుకు వంటి సమస్యలకు ఉపయోగపడతాయి. ఆకులలో యాంటీ మైక్రోబయల్, యాంటీ బ్యాక్టీరియల్ మరియు వైమానిక భాగాలు కలిగి ఉంటాయి. అలాగే చర్మ సౌందర్య సాధనాలకు ఈ ప్లాంట్ ఆకులు సారాలను మాయిశ్చరైజర్లుగా ఉపయోగిస్తారు. ఆకుల సారంలో మినరల్స్తో నిండి ఉంటాయి. ఇవి వాపును తగ్గించడంలో, ఎముకల ఆరోగ్యాన్ని పెంపొందించడంలో మరియు రోగ నిరోధక వ్యవస్థను పెంచడంలో సహాయపడతాయి. అలాగే ఈ ప్లాంట్ ఆకులను టీలాగా కూడా కాచుకుని తీసుకున్న మంచి ఫలితం ఇస్తుంది. కూరల్లో ఇవి యాజ్ it ఈజ్గా బచ్చల కూరలాగానే ఉంటుంది. అయితే ఉడికించినప్పుడు ఓక్రాకు సమానమైన శ్లేష్మాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఈ ప్లాంట్ ఒక స్థానిక ఆకుకూర. ఆకులలో ముఖ్యంగా క్లిష్టమైన ఖనిజాలు మరియు అమైనో ఆమ్లాలతో సమృద్ధిగా ఉంటాయి.